Hi friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. Welcome to my channel movie choice nine. రెండు వేల పదిహేను సినిమా పందెం కోళ్ళు గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఈ సంక్రాంతి బరిలో రెండు సినిమాలు గట్టిగా కొట్టుకున్నాయి. అందులో ఒకటి విక్టర్ వెంకటేష్ గారు హీరోగా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు గెస్ట్ రోల్లో కృష్ణుడిగా యాక్ట్ చేసిన మూవీ గోపాల గోపాల. ఈ మూవీ రెండు వేల పదిహేను జనవరి పదిన సంక్రాంతికి గ్రాండ్గా థియేటర్స్లో రిలీజ్ అయింది. స్టోరీ కాన్సెప్ట్ మూవీ కావటం, అందులో స్టార్ ఇద్దరు స్టార్ హీరోలు ఒకే స్క్రీన్ని షేర్ చేసుకోవడం వల్ల ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి కలెక్షన్తో సూపర్ డూపర్ హిట్ మూవీగా నిలిచింది. ఈ movie Hindi oh my god రీమేక్గా వచ్చింది ఫ్రెండ్స్. ఈ మూవీకి డైరెక్టర్ కిషోర్ పాదసాని డాలీ. ఈ మూవీలో మిథున్ చక్రవర్తి, శ్రేయ, ఆకాష్ విద్య లాంటి వారు నటించారు. ఈ గోపాల గోపాల మూవీకి మ్యూజిక్ డైరెక్టర్గా అనూప్ రూబెన్స్ గారు పనిచేశారు. ఈ మూవీ విక్టర్ వెంకటేష్ గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి చూడడానికి జనాలు ఎగబడి చూశారని చెప్పాలి ఫ్రెండ్స్. రెండు వేల పదిహేను సంక్రాంతికి వచ్చిన మరో సినిమా పందెం కోడి the Indian director Shankar, Chiyaan Vikram గారుల అపరిచితుడు లాంటి సూపర్ మూవీ తర్వాత వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన మూవీ I మనోహరుడు. ఎన్నో అంచనాల మధ్య రెండు వేల పదిహేను జనవరి పద్నాలుగు సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ మూవీ గురించి చెప్పాలంటే చిన్న విషయం కాదు ఫ్రెండ్స్. ఈ మూవీ థియేటర్లో చూసినప్పుడు అప్పటి నా ఎక్స్పీరియన్స్ గురించి చెప్పాలంటే ఈ వీడియో సరిపోదు friends. I movie trailer release అయిన తర్వాత ట్రైలర్లో చూపించిన షార్ట్స్ చూసి నా మతిపోయి ఇదేదో హాలీవుడ్ రేంజ్లో ఉంది, బైక్ వెళుతూ వెళుతూ మనిషి అయిపోవటం ఏంట్రా, ఆ మృగం మనిషి ఎవడ్రా, ఆ భారీ గ్రాఫిక్ సీక్వెన్స్ ఏంట్రా బాబు అనుకుని భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని ఎప్పుడెప్పుడు జనవరి పద్నాలుగు వస్తుందా అని వెయిట్ చేసి మరీ రిలీజ్ రోజు ఎంతో ఆనందంతో మా అన్నయ్య తమ్ములతో కలిసి మూవీ మూవీకి వెళ్తే చూడడానికి థియేటర్లో అక్కడ టికెట్ల కోసం ఒక పెద్ద యుద్ధమే చేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఇంకెంతో కష్టపడి మా అన్నయ్య గాడి ఒక చొక్కా చింపించుకుని మరీ టికెట్ సంపాదించి తీసుకొస్తే మధ్యలో నా చెప్పు కూడా తెగిపోయాయి. అక్కడ ఆ రేంజ్లో థియేటర్ దగ్గర క్రౌడ్ ఉంది. ఇంత కష్టపడి వెళ్ళి మూవీ చూసి చూస్తే శంకర్ మాయ దెబ్బేశాడ్రా. ఓరి ఏంద్రా ఇది, మనం అనుకున్న ఈ షార్ట్స్ అన్ని సాంగ్స్లో వస్తున్నాయి, మనం అనుకున్న భారీ ఫైట్స్ ఎక్కడ్రా, మృగం మనిషి క్యారెక్టర్ ఏదిరా, భారీ డిసప్పాయింట్తో ఏదో అనుకు భారీ ఎక్స్పెక్టేషన్తో ఏదో అనుకుంటే భారీ డిసప్పాయింట్ చేశాడు శంకరమయ్య. ఏదో ఫీలింగ్తో థియేటర్ నుంచి బయటకు వచ్చాం ఫ్రెండ్స్. ఆ తర్వాత హై మూవీ రిజల్ట్ ఏమిటో మీ అందరికీ తెలుసు. మూవీలో సాంగ్స్ లొకేషన్స్ వేరే లెవెల్లో ఉంటాయి. మూవీ ఎలా ఉన్నా సాంగ్స్ కోసం ఆ లొకేషన్స్ కోసం మూవీ చూసిన వారు చాలామంది ఉన్నారు. ఐ మూవీని అప్పటి మీ థియేటర్ ఎక్స్పీరియన్స్ గురించి మా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓవరాల్గా రెండు వేల పదిహేను సంక్రాంతి విన్నర్ పందెం కోడి గోపాల గోపాల మూవీ. ఈ వీడియో నచ్చినట్లయితే movie choice nine channel subs subscribe చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా movie choice nine channel support చేస్తారని ఆశిస్తున్నా friends. Thank you for watching. Have a nice day. Jai Hind.